ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మాకు రాబోయే పౌర్ణమి పుష్యమి నక్షత్రం ఉంది, గురువారంతో వచ్చింది గురు పుష్యమి, ఈ సమయంలో మేము ఏం చేస్తే అత్యంత అద్భుతంగా ఉంటుందో చెప్పండి, మా కోరికలన్నీ నెరవేరాలి. మీరు చాలా సమయాల్లో చాలా వీడియోల్లో చెప్పారు అంతకుముందు కూడా, ఇలా పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు మొక్కలు తెచ్చుకోమని, తాంత్రిక పదార్థాలు తీసుకోమని వాటి గురించి వివరంగా చెప్పారు. మాకు ప్రస్తుతం ఉన్న మానసిక స్థితి ఆర్థికంగా బాగా వృద్ధిలోకి రావాలి, మేము ఇల్లు కొనుక్కోవాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, మా వ్యాపారం రోజు రోజుకి అభివృద్ధి చెందాలి, అలాగే డబ్బు, సంపద, ఆభరణాలు అన్నీ కూడా మాకు మేము కోరుకున్నట్టుగా మాకు కావాలి, ఏదైనా మార్గం చెప్పండి, ఈ సమయానికి ఉన్న శక్తిని ఎలా వినియోగించుకోవాలో చెప్పండి అని చాలామంది అడిగారు. మీరు ఎవరైనా సరే, ఇక్కడ జాతి, మతము, కులము అనేది ఏమీ లేదు, సమయానికి ఉన్న శక్తిని వినియోగించుకోవడం. తంత్రశాస్త్రంలో గురు పుష్యమి పౌర్ణమి ఉన్న సమయాన్ని అత్యంత శక్తివంతమైన సమయంగా చెప్తారు. ఎందుకంటే ఔషధులు అంటే చెట్లు సంబంధించిన పదార్థాలకి విశేషమైన శక్తి ఉంటుంది. అంటే ఔషధాలన్నిటికీ కూడా చంద్రుడే అధిపతి. అందులో గురువారము పుష్యమి ఉన్నప్పుడు మనం చాలా చెట్లు వేరు తీసుకోమని చెప్తూ ఉంటాం. అలాగే తీసుకున్న వస్తువుల్ని అంటే పౌర్ణమి నాడు ఎలా మనం బలాన్ని పెంచుకోవాలో చెప్తూ ఉంటాం. ఈరోజు వీడియోలో ఎవరైనా సరే తాంత్రిక వస్తువులు ఉన్నవారైనా సరే, తాంత్రిక వస్తువులు తీసుకోవాలనుకునేవారైనా సరే ఈ గురు పుష్యమి పౌర్ణమి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఆ సమయంలో ఉన్న శక్తి మీకు అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా చేయాలి, ఏ వస్తువులు తీసుకోవాలి నేను చెప్తాను. అలాగే ఏ పరిహారాలు చేస్తే మీరు ఎటువంటి సమస్య నుంచి బయటపడతారో కూడా ఈ వీడియోలో చెప్తాను. తర్వాత వీడియోలో కూడా మీకు గురు పుష్యమి నాడు చేయవలసిన ఉపాయాలు చాలా చెప్తాను. మొట్టమొదటిగా మీ అందరికీ, మీరు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ ఏ జాతి వారైనా సరే, రేపు గురువారము వచ్చే గురువారాన్ని, అందులో పౌర్ణమి, దానితో పాటు పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి వినియోగించుకోండి. ఉదయం ఎనిమిది పది నుండి మొదలయ్యి అంటే మళ్ళీ శుక్రవారం పది గంటల వరకు కూడా పుష్యమి నక్షత్ర గడియలు ఉన్నాయి. కరెక్ట్గా డే టైంలోనే చేసుకోవాలి. ఇది మనం ఈరోజు సోమవారం చెప్పుకుంటున్నాం. ఈ ఉపాయాలు ఎప్పుడు పుష్యమి వచ్చినా చేసుకోవచ్చు, అలాగే పౌర్ణమి సమయంలో కూడా చేయవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే మీరు ఎవరైనా సరే తాంత్రిక వస్తువులు అంతకుముందు తీసుకుని ఉన్నా, మీరు నిత్యం పూజ చేయలేకపోయినా పౌర్ణమి నాడు ఏం చేస్తే ఫలితం వస్తుందో కూడా చెప్తాను ఈ వీడియోలో. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇప్పుడు ఈ సమయానికి ఉన్న శక్తి, దైవశక్తితో కూడుకున్న తాంత్రిక శక్తి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎవరైనా సరే మీ ఇంట్లో అంతకుముందు తాంత్రిక వస్తువులు అంటే HathaJodi లాంటిది, Indrajaal, సిరాయ్ సింగ్, కస్తూరికాయ, పిల్లి మాయ, అలాగే నక్కకొమ్మంటాం, ఇది దాన్ని మనం రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారు, సిరాయ్ సింగ్ అంటారు దాన్ని. అలాగే కొన్ని మొక్కల వేర్లు, వీటిని మీ ఇంట్లో ఉన్న నిమ్మల పించాలతో సహా, అలాగే యంత్రాలు, శంకులు, అలాగే గోమతి చక్రాలు, అలాగే బాణలింగాలు, ఇలాంటివి ఏదైనా మీ ఇంట్లో ఉంటే వాటిని ఈ సమయంలో ఎలా మీరు శక్తిని పెంచుకోవాలో చెప్తాను. ఇవి మీ దగ్గర ఆల్రెడీ ఉంటే మీరు రెగ్యులర్గా పూజ చేయలేకపోయినా పౌర్ణమి రోజు రాత్రి మీరు ఆ రోజు రాత్రి మీరు చక్కగా తీసుకువెళ్ళి చంద్రుడి కాంతిలో పెట్టండి. పెట్టి చంద్రుడికి చూపించి శుద్ధమైన గంగాజలం తీసుకొని శుద్ధి చేసి గంధం బొట్టు పెట్టి ఏదైతే పదార్థాలు ఉన్నాయో వాటికి పెట్టి మీరు మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. అర్ధరాత్రి పన్నెండు గంటల కల్లా, మళ్ళీ పన్నెండు దాటి లోపు, పన్నెండు తర్వాత పర్వాలేదు, తెల్లవారుజాము నాలుగు గంటల లోపు తెచ్చుకొని మళ్ళీ ఇంట్లో పెట్టుకోండి ఆ వస్తువులకి. అప్పుడు అవి సహజసిద్ధంగా శక్తివంతం అవుతాయి. ఇప్పుడు మీ దగ్గర తాంత్రిక వస్తువులు ఏమీ లేవు, తాంత్రిక వస్తువులు మీ దగ్గర లేవు, మరి ఏ సమయంలో తీసుకుంటే బాగుంటుందంటే ఈ సమయంలో తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు అంతకుముందు వీడియోలో చెప్పి చాలామంది అడిగారు, Indrajaal ఏంటి గురువు గారు, అలాగే HathaJodi ఏంటి గురువు గారు, ఎలా ఉంటుంది గురువుగారు, దాన్ని చూపించండి గురువుగారు చాలామంది అడిగారు. నేను చాలా వీడియోల్లో మీకు Indrajaal గురించి, HathaJodi గురించి చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈరోజు మీకు Indrajaal HathaJodi ప్రాసెస్ కూడా చెప్తాను. మీరు ఎక్కడైనా సరే ఒరిజినల్గా ఉన్న HathaJodi ఎలా ఉంటుంది అంతకుముందు వీడియోలో చెప్పాను, మీకు చూపిస్తాను నేను. వాస్తవానికి చాలామందికి తెలియంది ఏంటంటే జంతు సంబంధమైన పదార్థాలని HathaJodi అనుకుంటారు. HathaJodi అనేది చూపిస్తాను చూడండి, ఇలా ఆయిల్ డబ్బాలో కనిపిస్తుంది కదా, ఆయిల్లో ఉంది, ఇలా ఉంటుంది. ఇప్పుడు పూజ చేసిన తర్వాత మేము పంపిస్తాం కదా, పంపించినప్పుడు ఏంటంటే ఇలా ఎన్ని రోజులు ఉంటుంది గురువుగారు ఆయిల్లో? కొన్ని సంవత్సరాల పాటు ఉంటుంది, మినిమం నలభై ఐదు రోజులు. ఆయిల్లో లేకుండా మనకి మామూలుగా దొరుకుతాయి గురువుగారు, పెట్టుకోవచ్చా? పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం ఈ శక్తిని, ఒక్క నిమిషం, ఈ శక్తిని మనం భరించాలి అంటే అమ్మవారు సాక్షాత్తు చండీ స్వరూపంగా ఉంటుంది. తర్వాత ఈ ఆయిల్లోంచి పంపించేటప్పుడు సుగంధ ద్రవ్య పదార్థాల్లో, అంటే అది కూడా చూపిస్తాను మీకు నేను, ఇలా మీకు చిన్నది చూపిస్తున్నాను, ఇదిగోండి. ఇలా సుగంధ ద్రవ్య పదార్థాలు వాటిల్లో కంపల్సరీగా అమ్మవారిని పెట్టి ఉంచాలి. ఇంట్లో ఉన్నప్పుడు కూడా, మీరు ఇంట్లో ఉన్నా సరే, ఇంట్లో మీరు తీసుకున్న వారైనా సరే ఖచ్చితంగా సుగంధ ద్రవ్య పదార్థాల్లో అమ్మవారిని ఉంచాలి. నార్త్లో ఏం చేస్తారంటే అమ్మవారిని అలా ఓన్లీ సింధూరంలో పెట్టి ఉంచేస్తారు, అలా డ్రైగా ఉంచుతారు. డ్రైగా ఉంచకూడదు. అమ్మవారిని మామూలుగా ఎవరికైనా సాధకులు మీరు తీసుకున్నప్పుడు మీకు ఇచ్చే ముందు అమ్మవారిని ఆయిల్లోనే ఉంచాలి. తర్వాత మీ గోత్ర నామాల మీద మీ సంకల్పాన్ని చెప్పి నివేదన చేసి పూజ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు సుగంధ ద్రవ్య పదార్థాల్లోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ అందరు తీసుకున్న వారందరికీ కూడా ఆ సుగంధ ద్రవ్యాల లిస్టు కూడా పంపించడం జరుగుతుంది. చాలామంది అడిగారు, గురువుగారు డైరెక్ట్గా తీసుకుంటే మనం మామూలుగా పెట్టేసుకుంటే పని అవదా అని. శక్తి కోల్పోతుంది, త్వరగా శక్తి కోల్పోతుంది. సుగంధ ద్రవ్య పదార్థాలు ఉన్నప్పుడు అమ్మవారిని చాలా సంవత్సరాల పాటు అలా అక్కడే నిలిపి ఉంచుతుంది. HathaJodi తీసుకోవడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి అని చాలామంది అడిగారు. HathaJodi అనేది శక్తివంతమైన ఆయుధం లాంటిది. తాంత్రిక పదార్థాల్లో చాలా ఉచిష్టమైన, అంటే చాలా అత్యంత గొప్ప శక్తి కలిగిన పదార్థం. అందులో Tantra సాధకులు, మామూలుగా జ్యోతిషం చెప్పేవారు, లాయర్లు, జడ్జిలు, డాక్టర్లు, రాజకీయ నాయకులు, ఫిల్మ్ స్టార్స్, వీళ్ళందరికంటే జనాకర్షణ, ధనాకర్షణ, వాక్కు ఇలాంటివన్నీ కలవడం కోసం పెట్టుకుంటూ ఉంటారు. కానీ అంటే పెద్ద పెద్ద కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద వారు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. సామాన్యులైనా తీసుకోవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే సామాన్యుల దగ్గర కూడా అమ్మవారు వస్తుంది. కుటుంబ కలహాలు, వాస్తు దోషాలు, Tantra Mantra ప్రయోగాలు, అలాగే కుజ దోషం వల్ల, రాహుకేతు దోషం వల్ల పెళ్లి కాకుండా ఉన్నవారికి, ధనం వ్యాపారం చేస్తున్నా కలిసి రాకుండా ఉన్నవారికి, అలాగే ఇంకా ముఖ్యంగా చాలా చాలా ముఖ్యంగా ఏంటంటే సాధనాపరమైన స్థితి పొందాలి అనుకున్నవారు, అంటే ఏకాగ్రత కుదరడం లేదు, మేము యోగా చేస్తున్నాము, సాధన చేస్తున్నాము అనేవారికి, ఫిలింలో రాణించాలనుకునే వారికి, జ్యోతిష్యంలో రాణించాలనుకునే వారికి, వాస్తులో రాణించాలనుకునే వారికి, అలాగే ఇంకా చాలా ముఖ్యమైనది ఏంటంటే Tantra Mantra ప్రయోగాలు. అంటే ఎవరన్నా దేవతా కట్లు వేశారని కానీ, మన మీద కట్టుబడిందని కానీ, అలాగే ఇంట్లో ఏదో దుష్టశక్తి తిరుగుతుందని కానీ, ఇలాంటి భావావేశాలున్నా, చేతబడి జరిగిందన్నా, చిల్లంగి జరిగిందన్నా, ఇలాంటివి కూడా మీ మీద పని చేయకుండా అమ్మవారు చేస్తుంది.
ఈ HathaJodi అనేది సైజు వైజ్గా ఉంటాయి, చిన్న నుంచి పెద్ద వరకు ఉంటాయి. అవి కూడా ఎప్పుడు తీసుకొస్తాము? గురు పుష్యమి, రవి పుష్యమి, ఆదివారం, అమావాస్య. ఎక్కువగా రవి పుష్యమి, గురు పుష్యమి నాడు స్వీకరిస్తాం. ఇలా కొన్ని సంవత్సరాల పాటు నూనెలో ఉంచడం జరుగుతుంది. అది కూడా ఆవ నూనెలో ఎక్కువ కాలం నిల్వ ఉంచుతారు. తర్వాత ఎవరైతే కావాలనుకుంటారో వారి గోత్రనామాల మీద పేరు చేసి, పేరు మీద పూజ చేసి వారికి పంపించడం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందరికీ ఫలితాలు వస్తాయండి, అందరికీ రావు. కొంతమంది మనసులో ఒక కోరిక ఉంటుంది, సంకల్పం ఒకటి ఉంటుంది, అంటే గంట గంటకి మారిపోతూ ఉంటాయి. వారికి చాలా లేటుగా పనులు అవుతాయి. శత్రువు అనేవాడు నిర్వీర్యమైపోతారు. శత్రువులు అనేవారు ఎవరు కూడా మన ముందు నిలబడలేరు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ధనం, ధనాకర్షణ అద్భుతంగా జరుగుతుంది. చాలామందికి తెలియదు. ఒక్క నిమిషం, బయట ఎవరో ఏదో శబ్దం చేస్తున్నారు, అది మాట డిస్టర్బ్ అవుతుందని ఆపాను. ధనాకర్షణ, జనాకర్షణ ఇవన్నీ కూడా అద్భుతంగా వస్తాయి. అది కూడా పౌర్ణమి, గురు పుష్యమి సమయంలో మీ పేరు మీద పూజ చేయించుకుని తీసుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతకుముందు వీడియో లింక్స్ కూడా ఇస్తాను, మీకు దాంట్లో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది ఎక్కడ సేకరిస్తాను ఏంటని చెప్తాను. ఇవి మొక్కలు హిమాలయాల్లోనూ, వింధ్యా సాత్పుర పర్వత ప్రాంతాల్లోనూ, అలాగే పడమటి కనుమల్లో కొన్ని ప్రాంతాల్లో, ఎత్తైన ప్రదేశాల్లో ఈ మొక్కలు ఉంటాయి. అవి కూడా నా నేను స్వయంగా వెళ్ళి నా చేతులతో నేను స్వీకరిస్తాను. బయట ఎవరో తీసుకొచ్చి ఇచ్చినవి నేను ఎవరికి వస్తువులు ఇవ్వను. అలాగే రెండోది Indrajaal. వెనకాల కనిపిస్తుంది కదా పెద్దది, చూపిస్తాను మీకు దగ్గరగా చూపిస్తాను. ఇలా ఉంటుంది Indrajaal. ఇది రకరకాల సైజుల్లో ఉంటాయి. ఇవి కూడా తాంత్రిక తాంత్రిక మొక్కగా చెప్తారు. ఇది సీ కోరల్ ప్లాంట్. నేచర్గా Indrajaal అనేది Indrajaal, maha_indrajaal, బ్రహ్మజాల్ అని మూడు రకాలుగా పిలుస్తారు వీటిని. ఇందులో నలుపు, తెలుపు చాలా శ్రేష్టమైనవి. ఎరుపు మిగతా కలర్లు ఉంటాయి, రేర్ కలర్ పసుపు కలర్ కూడా ఉంటుంది, అవి రేరుగా ఉంటాయి. అంతా మట్టితో కూడుకుని ఉంటాయి. ఇవి శుద్ధి చేసి పంచగవ్యాలతో శుద్ధి చేసి ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి సంకల్పం, వారి కోరిక, వారి యొక్క మానసిక స్థితి బట్టి వారు ఏమడుగుతారో ఆ కోరికని నివేదన చేసి నారాయణ మంత్రంతో ఆ పదార్థానికి అంటే ఇంద్రజాలికి శక్తిని ఆపాదించి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో చాలా రకాల విధానాలు ఉన్నాయి. యంత్రాలు పెట్టుకునేవారు కొంతమంది ఉంటారు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇలాంటివన్నీ ఉంటాయి. అంతకుముందు వీడియోలో కూడా చెప్ప జాతక చక్రాన్ని కూడా వెనక పెట్టుకొని చేసుకోవచ్చు అని కూడా చెప్పాను. ఇలా జాతకం బాగోలేదనేవారు ఇలా ఫ్రేమ్ తీసుకొని వెనకాల జాతక చక్రాన్ని అంటే ఈ లోపల ఫ్రేమ్ లోపల జాతక చక్రాన్ని పెట్టుకొని దాని మీద ఇంద్రజాలు పెట్టుకొని మీరు పెట్టుకోవడం వల్ల కూడా జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. అయితే Indrajaal చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది.
ఎందుకంటే ఇది మాయకు సంబంధించినది, అంటే నారాయణ మాయకు సంబంధించింది. Indrajaal ఉన్నప్పుడు ఇంట్లో వాస్తు దోషాలు తగ్గుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, మానసికమైన ప్రశాంతత లభిస్తుంది, వ్యాపార ఆకర్షణ, ధనాకర్షణ, జనాకర్షణ కలుగుతుంది. ఇప్పుడు ఇంద్రజాలని HathaJodiని కూడా మనం ఆకర్షణ క్రియల్లో కూడా వాడుతూ ఉంటాం. ఆకర్షణ క్రియలు అంటే వశీకరణానికి కూడా వాడుతూ ఉంటాం. అంత అద్భుతంగా పనిచేస్తుంది. Indrajaal కూడా వశీకరణ ప్రయోగానికి వాడతారు. అలాగే HathaJodiని కూడా ఆకర్షణ క్రియలకు వాడుతూ ఉంటారు. అంటే అద్భుతమైన వశీకరణ ప్రయోగాలకు వాడుతూ ఉంటారు, పనిచేస్తుంది. అది దుష్కర్మలకు వినియోగించారనుకోండి, కొంతమంది దుష్కర్మలకు వినియోగిస్తారు, వారికి ఆ ఇబ్బంది కూడా వస్తుంది. అలాగే అమ్మవారు ఎంచుకుంటుంది. ఈ పదార్థాలన్నీ కూడా మనం ఏదో అనుకుంటే మన దగ్గరికి రావు. ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం ఉన్నప్పుడే మన దగ్గరికి వస్తాయి. ఈ పదార్థాలు అనేవి ఆ సమయానికి ఉన్న శక్తిని మనం మన పేరు మీద కనుక మనం ఆ పదార్థం తీసుకున్న ఉంటే కనుక, అంటే ఆ పదార్థాన్ని మనకి ఆ సమయంలో మన దగ్గరికి మన పేరు మీద పూజ చేయించుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇంట్లో ఉన్నవారైనా సరే వారందరికి వారుగా కూడా శక్తిని పెంచుకోవచ్చు. ఇంద్రజాలకి ఇంకొక ఉన్న గొప్ప గుణం ఏంటంటే వాస్తు దోషాలు. ఎంత పెద్ద వాస్తు దోషం ఉన్నా సరే ఇంట్లో ఆ ఇంట్లో మీరు ఉండలేరు అనుకున్నప్పుడు ఆ వాస్తు దోషాన్ని తీసేస్తుంది. ఫ్యాక్టరీలు, సంస్థలు ఇలాంటివి నడవ నడవడం లేదు, ఇబ్బంది ఉన్నా సరే నడుస్తాయి. అలాగే జనాకర్షణ వ్యాపార సంస్థలు పెట్టుకోవచ్చు, అలాగే ఇంట్లో పెట్టుకోవచ్చు. పిల్లలు చదువు బాగా రాకపోయినా వారి కోసం కూడా వీటిని వాడవచ్చు. ఇలా తా అంటే ఈ శక్తి ఏంటంటే మనం ఆ మంత్రాన్ని కనుక రెగ్యులర్గా ఉచ్చరిస్తూ చేస్తూ ఉంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. అందులో ఈ సమయం అంటే గురువారము, పుష్యమి నక్షత్రము, పౌర్ణమి అనేది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎవరికైనా కావాల్సిన వారు మన వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కింద నెంబర్ ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. మీ పేరు మీద బుక్ చేసుకోండి. ఆ సమయంలో నేనే స్వయంగా పూజ చేసి మీ పేరు మీద, మీ గోత్రనామాల మీద మీకు పంపించడం జరుగుతుంది. Indrajaal అనేది ఫ్రేమ్ కట్టించి ఉంటాయి, ఫ్రేమ్ కట్టినవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. పెద్దవి చాలా ఖరీదు ఉంటాయి, చిన్నవి సైజు వైజ్గా రేట్లు ఉంటాయి. అవన్నీ కూడా మీకు కింద నెంబర్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ సమయం చాలా విలువైంది. దగ్గర ఉన్నవారు చెప్పినట్టు చేయండి, తీసుకోకుండా అంటే మీరు తీసుకోవాలనుకునేవారు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే సమయం ఉన్న గొప్పతనం కాబట్టి వినియోగించుకోండి. అలాగే ముఖ్యంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము మతం అండి క్రిస్టియన్, మాది ముస్లిం అండి, మేము పెట్టుకోవచ్చా? నిర్భయంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ మతం అనేది మన సృష్టించుకున్నదే కానీ శక్తి గురించి చాలామందికి తెలియదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఈ సమయాన్ని వినియోగించుకోండి. మీకు నెక్స్ట్ వీడియోలో తేలికైన మార్గం ద్వారా కొన్ని వనమూలికల గురించి కూడా ఏ వనమూలికలు తెచ్చుకోవాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.